నమస్తే, నేను భరద్వాజ్, PolasaTVకి స్వాగతం. జమ్మికుంట ప్రజల చిరకాల సమస్య జమ్మికుంట స్టేషన్ నుండి కొత్తపల్లి వైపు ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నిర్మించాలని చాలా కాలంగా డిమాండ్ చేస్తూ ఉన్నారు. దాంతోపాటుగా ఒక అండర్ పాస్ను కూడా పాత రైల్వే గేట్ దగ్గర నిర్మిస్తే సౌకర్యంగా ఉంటుందని కోరుతున్నారు. నిత్యం వందల రైళ్లు జమ్మికుంట స్టేషన్ నుంచి ప్రయాణిస్తాయి కాబట్టి రైల్వే లైన్లు దాటి జమ్మికుంట స్టేషన్ వైపు రావడం చాలా ఇబ్బందిగా ఉందని కొత్తపల్లి ప్రజలు కోరుతా ఉన్నారు. ఈ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నిర్మించాలని. చుట్టూ జిల్లాల నుండి వచ్చే ప్రజలు జమ్మికుంట వైపు రావాలంటే కొత్తపల్లి నుండి ఒకే ఒక ఆధారం ఆర్ఓబి. ఆర్ఓబిపై ఎక్కడైనా ట్రాఫిక్ జామ్ అయిందంటే కిలోమీటర్ల కొద్దీ నిలిచిపోతూ ఉన్నది. ఈ సమస్యను రైల్వే మరియు ప్రభుత్వ అధికారులు పరిశీలించి పరిష్కరించాలని కోరుతా ఉన్నారు ప్రజలు.